Hello friends, welcome to SR kitchen club. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండి అందరికీ ఎంతో ఫేవరెట్ అయినటువంటి వెజ్ మంచూరియాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. బయట టేస్ట్కి ఏమాత్రం తగ్గకుండా హెల్దీ వేలో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. దానికోసం ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ ముక్కల్ని వేసుకోవాలి. ఈ క్యాబేజీని నేను చూపించినట్లు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. నేను ఇక్కడ హాఫ్ క్యాబేజీ వరకు తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తురుముకున్న క్యారెట్ని వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు కారం వేసుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న స్పూన్తో 2 స్పూన్స్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా వేసుకోవాలండి. ఇప్పుడు అవి మొత్తం క్యాబేజీకి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. మనం ఇక్కడ ఎక్స్ట్రా వాటర్ అనేది ఏం వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ క్యాబేజీని ఇలా గట్టిగా పిండుకుంటూ కలుపుకుంటూ పోతే దాంట్లో ఉన్న వాటర్ బయటకు వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా మంచిగా కలిపేసుకోవాలి. నేను వాటర్ అనేది అస్సలు యూజ్ చేయలేదండి, క్యాబేజీ ఉన్న వాటరే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి 1 కప్ వరకు మైదా వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ కార్న్ఫ్లోర్, 1 స్పూన్ మిరియాల పౌడర్, కొంచెం కరివేపాకు, తర్వాత కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇక్కడ కావాలంటే మీరు ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా కలిపేసుకోండి. మరి గట్టిగా ఉండొద్దు, మెత్తగా ఉండొద్దు. ఇదిగోండి, ఈ విధంగా బాల్స్ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్లు కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా టెక్స్చర్ మొత్తాన్ని బాల్స్ లాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ని ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఆయిల్ అనేది మరీ ఎక్కువ వేడవ్వకూడదు, మరీ చల్లగా ఉండకూడదు. నార్మల్ వేడిపైనే ఈ బాల్స్ అనేది వేసుకోవాలి. అప్పుడే మంచిగా లోపల కూడా ఉడికిపోతుంది, లేదంటే పైన మాడిపోతుంది.
ఇదిగోండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా manchurian బాల్స్ మొత్తం ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న గార్లిక్ ముక్కల్ని వేసుకొని అవి కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కలర్ వచ్చాక దాంట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకొని అవి కూడా కొంచెం మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచాలి. తర్వాత దాంట్లోకి స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ సోయా సాస్ వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ చిల్లీ సాస్, 2 స్పూన్స్ వరకు టమాటో కెచప్ని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని దాంట్లోకి కొంచెం వాటర్ని తీసుకొని అది లిక్విడ్ లాగా కలుపుకోవాలి. ఉండలనేది ఏది లేకుండా మంచిగా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని వేసేసుకోవాలి దీంట్లోకి. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకోవాలండి. ఇది కొంచెం దగ్గర పడేంత వరకు ఉంచాలి. ఇలా మొత్తం అంతా దగ్గర పడ్డాక దాంట్లోకి రెడీ చేసి పెట్టుకున్న manchurian బాల్స్ని వేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ అంతా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలిపేసుకోవాలి. కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కలపాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం నిమ్మరసాన్ని పిండుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో మంచూరియాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి. చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీరు మీ ఇంట్లో చేసుకున్నప్పుడు ఇంకా ఏం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తారో ఒకసారి కమెంట్ చేయండి. వీడియో నచ్చిందా అండి? నచ్చితే వెంటనే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.